మిత్రులందరికీ good morning. Hello friends, good morning. అందరూ బాగున్నారా? నేను మీ GVK YADAV. నా యొక్క మనసులోని మాట విందామా? ఈరోజు హైదరాబాద్లోని అమీర్పేటలో జరిగిన ఛాంపియన్స్ డే మీటింగ్ సూపర్గా, బ్రహ్మాండంగా జరిగింది. ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ విజయరాజ్ సార్ గారు, వెస్టేజ్లో నెలకు పద్దెనిమిది లక్షలకు పైగా సంపాదించే వ్యక్తి యొక్క అమూల్యమైన మాటలు, వారి యొక్క అనుభవాలు, వారు కష్టపడిన విధానం, వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ, వెస్టేజ్ యొక్క భవిష్యత్ ప్రణాళిక, మార్చి తొమ్మిదవ తేదీన హైదరాబాదులో మీటింగ్, ఇలా ఎన్నో విషయాలు విని నేర్చుకోవడం జరిగింది. మిత్రులారా, మీరు ఈ మీటింగ్ రాలేకపోవడం మీ దురదృష్టంగా భావిస్తున్నాను. మనం విజయం సాధించాలంటే మీటింగ్ల యొక్క ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఈ కార్యక్రమంలో నేను చాలామంది మిత్రులను ఆహ్వానించాను. కానీ వికారాబాద్ నుండి మా గురువు గారు అప్లైనర్ శ్రీ స్వామిదాస్ గారు, నా మిత్రుడు సహ ఉద్యోగి శ్రీ ఫిరోజ్ అలీ గారు వచ్చారు. వారికి హృదయపూర్వక నమస్కారములు. వెస్టేజ్లో విజయం సాధించాలనుకునే వారికి మంచి అవకాశం. మార్చి తొమ్మిదవ తేదీన హైదరాబాదులో మీటింగ్ ఉన్నది. ముఖ్య అతిథిగా మన ఎండి సార్ శ్రీ శ్రీ గౌతమ్ బాలి సార్ గారు వస్తున్నారు. తప్పక రాగలరు. జై భారత్, జై వెస్టేజ్.